హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న యష్మి అండ్ నిఖిల్ యొక్క ప్రోమో అయితే ఇన్స్టాగ్రామ్లో అయితే రిలీజ్ అయిపోయిందండి. మరి ఇంకా యూట్యూబ్లో అయితే పెట్టలేదు. బట్ నేనైతే చాలా ఎగ్జైటెడ్గా ఈ న్యూస్ని మీ అందరితో షేర్ చేసుకోవాలని పెట్టేస్తున్నాను. సో వీళ్ళిద్దరైతే నిజంగానే మనం అనుకున్నట్లే యష్మి నిఖిల్ కోసమే వచ్చిందండి. ఎందుకంటే వీళ్ళిద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ అని చెప్పేదానికోసమే యష్మిని తీసుకొచ్చినట్లయితే నాకైతే అర్థమైపోతుంది. నిజంగా యష్మి చెప్పిన మాటల్లో మీకు ఎవరికీ తెలియకపోయినా మేమిద్దరం చాలా మంచి క్లోజ్ ఫ్రెండ్స్ అని చెప్పేసి, బెస్ట్ ఫ్రెండ్స్ అని చెప్పేసి డిక్లేర్ చేసేసింది. సూపర్ డూపర్, అసలు వీళ్ళ హ్యాపీనెస్కి అసలు హద్దులే లేవనే చెప్పాలి. అలాగే యష్మి రావడంతో నిజంగా సెట్ మొత్తం చాలా హ్యాపీ హ్యాపీగా అయితే అందరూ ఫుల్ జోష్తో అయితే ఉన్నారు. అలాగే నిఖిల్ కోసం ఒక మంచి గిఫ్ట్ కూడా తీసుకొచ్చిందండి. మంచి గిఫ్ట్ అంటున్నది ఏంటి అని అనుకుంటున్నారా? ఏమీ లేదండి, ఒక కట్ బనీన్ టైప్లో ఒక ఎల్లో కలర్ కట్ బనీన్ అయితే తీసుకొచ్చింది. ఈ కట్ బనీన్ ఏంటబ్బా అని అందరూ అనుకుంటున్నారా? అప్పుడు పృథ్వీ అంటున్నాడు, ఆ బిగ్ బాస్ మొత్తం ఆల్మోస్ట్ నిఖిల్ అయితే కట్ బనీన్స్తోనే ఎక్కువ ఉన్నాడు. సో అందువల్ల దాన్ని అయితే యష్మి తీసుకుని వచ్చిందని చాలా ఫన్నీగా అయితే చెప్పుకుంటూ నవ్వుకుంటూ ఉన్నారు. యష్మి అయితే ఎస్ ఎస్ కరెక్ట్ అని చెప్పేసి చాలా ఫుల్ ఎంజాయ్ అయితే చేస్తున్నారు. నిజంగా వీళ్ళిద్దరిని ఇలా చూడడం చాలా మందికి హ్యాపీగా ఉంటుంది, ఇంకొంతమందికి బాగా కూడా ఉండకపోవచ్చు. బట్ ఎవరి కోసం మనం ఏమి చేయలేం కాబట్టి వాళ్ళిద్దరి ఫ్రెండ్షిప్ మంచిగా కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. All the best Yashmi and Nikhil for your bright future. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much.